రామరామ జీవితంలో అయ్యా పుణ్యానికి హుండీ పెట్టలేదని పాపానికి హుండీ పెడుతున్నారండి సరే రోజు ఏదో పాడు కర్మ చేయటం వాడిని తిట్టడం వీడిని కొట్టడం అపకారం చేయటం అవినీతి అధర్మం దీంతో మునిగిపోతున్నదండి కాలంలో వాడి గతి ఏమవుతుంది చెప్పండి ఈనాడు మన కళ్ళ ఎంతో హీనమైనటువంటి ప్రాణులు మనం చూస్తున్నాము చూడండి చీమలు ఉన్నాయి దోమలు ఉన్నాయి పందు ఉన్నది గాడిదు ఉన్నది అవి కూడా ప్రాణులే కదా అవి కూడా జీవు కదా ఎందుకు వాటికి అంత బాధ అంత హీనమైనటువంటి స్థితి ఎందుకు కలిగింది ఒకసారి ఆలోచించండి శ్రీకృష్ణ పరమాత్మ పదహారవ అధ్యాయంలో చెప్తారండి ఈ జీవితంలో ఎవరు అవినీతి అధర్మం అన్యాయం దంభం దర్పం ఇటువంటి హీనమైనటువంటి గుణాలని ఆర్జించుకుంటారో వాళ్ళందరినీ మూటగట్టుకుని నీచమైనటువంటి జన్మల్లో విసిరి వేస్తానని చెప్పి గీతలో చెప్పారండి చూడండి ఆ శ్లోకం చెప్తాను వినండి తాన్ తానంటే వారిని అహం ద్విషద క్రూరాన్ సంసారేషు నరాధమాన్ నరాధములు చూడు హోప్లెస్ పెన్స్ ఆఫ్ హ్యుమానిటీ ఇది మానవుల్లో అతి